మొత్తం మిల్లుల కథ మిర్యాలగూడ సన్న బియ్యం అమ్మే రైస్ మిల్లుల మీ జిమిక్కు చెప్తా ఒకటే నిమిషం. ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తున్నారు రైతులల్లా మంచి క్వాలిటీ ఇత్తనాలు వస్తున్నాయి ఇవాళ, నెంబర్ వన్ క్వాలిటీ. మీరు విభేదాలు పెట్టి మహేంద్ర చింట్లని, ఇంకో కావేరి చింట్లని, ఇంకో రకరకాల విభేదాలు పెట్టి ఫస్ట్ మార్కెట్ స్టార్టింగ్లో మీరు ఏం చేస్తున్నారు, సిండికేట్ అవుతారు. సిండికేట్ అయ్యి బియ్యం మీరు అమ్ముకోరా, బయట మార్కెట్లో బియ్యం అమ్ముకోవాలనే తెలివితోటి మహా మేధావులు మిర్యాల రైస్ మిల్లర్లు ఏడు వేలు మనం స్టాండర్డ్గా అమ్ముకోవాలనే తెలివితోటి ఇరవై ఏడు వందలు ఇరవై ఏడు వందల యాభై వేస్తారు మీరు స్టార్టింగ్లో.
అవును మరి వాళ్ళు అవును
అది అరకొరకు వస్తాయి.
స్టార్టింగ్.
తర్వాత ఏం చేస్తారు, చిటికేసి మొత్తం సిండికేట్ అయ్యి ఇక అనకూడదు ఆ మాట మిమ్మల్ని, కానీ ఎవరెంబ సొమ్ము, ఎవరయ్య సొమ్ము ఇది, ఎవరి చెమట, ఎవరి రక్తదారం, ఇవాళ మొత్తం వంద వ్యవస్థలు ఇవాళ భారతదేశంలో బతుకుతున్నాయంటే రైతు చెమట దార పోస్తేనే ఈ వంద వ్యవస్థలు బతుకుతున్నాయి. అలాంటి రైతులు మీరు ఎంత చేస్తున్నారంటే నైంటీ పర్సెంట్ వడ్లను మొత్తం ఆరు మూరుగా సిండికేట్ అయ్యి మా దాంట్లో కూడా కొంతమంది బోకర్రా కొడుకులు రైతుల వాళ్ళని కట్టుకొని మా మధ్యలల్లా విభేదాలు పెట్టి వీళ్ళ కాళ్ళకు మధ్యలో లింకు మాట్లాడి వాళ్ళని ఏదో లాలూచి పరిచి వాళ్ళతోటి కొద్దిగా మీరు లాభాపేక్షలు పొంది మీ పొద్దున్నేస్తే పొలం వల్ల పని చేసుకుంటారు. మీకు రాజకీయాలు తెలియదు, గడ్డి కోసుకోవడం, మోటార్ పెట్టుకోవడం, పొలం బారించుకోవడం, వాటి రాడుగా వాళ్ళతో మీకు సంబంధం లేదు. మధ్యలో బోకరేసేలేసి రాజకీయ నాయకులు వాంది వీంది మీరు కూర్చుకుంటా వీళ్ళని దగ్గరికి రానియకుండా వా మీరు దందా చేసుకొని లాస్ట్ మూమెంట్లో తాలు ఓట్లు పనికి మాలిన ఓట్లకు మళ్ళీ ఇరవై తొమ్మిది వందలు జంప్ చేస్తారు. ఇది ఎందుకు లాజిక్ అంటే ఏడు వేల రూపాయలు మేము బియ్యం అమ్ముకోవాలి, ఇదే బరాబర్ చెప్తున్నా ఆ మధ్యలో మాట, ఏడు వేల రూపాయలు బియ్యం అమ్ముకోవాలి, తౌడు చచ్చినా బతికినా పనికి మాలిన పురుగు పట్టిన తౌడు కూడా ముప్పై రూపాయలకు అమ్ముకోవాలి.
అసలు పనికిరాని వాళ్ళు. కేసీఆర్ గారు పోయినసారి ముప్పై ఒక్క వంద
ఇవాళ ఎవరి కష్టం, ఎవరి రెక్కల దారం, మీరు ఇవాళ ఏసీలకు బతుకురి కష్టపడి, అంతేగాని ఒకరిని మోసం చేయవాకరి. ఇవాళ మిర్యాలగూడెం రైస్ మిల్లు వ్యవస్థలో జరిగే దందాది. ఇలా మేమందరం మాట్లాడుతుంటే నీ రైతులం మేము, నువ్వు పొద్దున్నేస్తే దుమ్మేసేది ఇక్కడ, నీ మొత్తం కాల్షియం వాటర్ మొత్తం వచ్చేది ఈ భూమిలో ఇంకేది, నువ్వు యాడనో మిర్యాలన్న కూర్చొని అసోసియేషన్ బిల్డింగ్ వాళ్ళ అనుమతి తీసుకొని వస్తానంటే ఈడ తేట తెల్లగా అర్థమవుతుంది మీరు సిండికేట్ ఎట్లా అవుతున్నారు అనేది. అది మీ ఈడ వ్యవస్థలు జరిగేది.
అసోసియేషన్లో మాట్లాడమను.
నీ బియ్యం ఆగు, నీ బియ్యం ఏ ఏ బియ్యం రకరకాల బియ్యం అమ్ముతున్నావా, బియ్యం మొత్తం అన్ని ఒకటే రేటుకు అమ్ముకుంటున్నావు. వాడు క్వాలిటీ సైంటిస్టులు కష్టపడి ఉత్తమమైన క్వాలిటీ తీసుకొచ్చి అన్ని రకాల టెస్టులు చేసినాకనే ఆ బియ్యాన్ని పబ్లిసిటీ చేస్తారు, ఆ వడ్లని బయటికి ఇస్తారు.
బయటకు ఇస్తారు.
దానికి మీరు రకరకాల ఈ మహ ఎక్కువ పంట పండుతాయి, రైతు ఎందుకు బాగుపడాలని మహేంద్ర జిల్లా రేటు తక్కువ చేస్తున్నావు. అది ఎంత మూర్ఖత్వం అది. నీ ఏ దేవుణ్ణి మొక్కితేందే నువ్వు, ఏ దేవుణ్ణి మొక్కితేంది నువ్వు చేసే ఇటువంటి మానకూడదు ఆ మాట లుచ్చావారాలు చేసి.
తౌడు రేటు అన్న పెట్టబోయా పాడుబడ తౌడు రేటు.
ఏ నువ్వు ఆ రైతు ఆ కష్టం వల్ల ఆ రైతు చవటలు ఉంది దేవుడు, వాడు పండించిన పంటల భూమిలో చీమ కాంచి ఆకాశం పక్షి వరకు ఆ రైతు మీద ఆధారపడతారు. అసలు రైతు నువ్వు కాపాడుకో.